బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. విజయనగరం జిల్లాలోని భోగాపురం మండలం భైరెడ్డిపాలెం గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గ్రామంలో రైతుల ఇళ్ల తొలగింపు తీవ్ర గందరగోళానికి దారితీసింది. బలవంతంగా తమ ఇళ్లను పోలీస్ బందోబస్తుతో వచ్చి కూల్చివేయడాన్ని రైతులు నిరసిస్తున్నారు. ఎయిర్పోర్ట్ అప్రోచ్ రోడ్డుకు భూములు ఇస్తున్నా తీసుకున్నా ఇప్పటి వరకు తమకు డబ్బులు ఇవ్వలేదు అంటూ ఆందోళన చేపట్టారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు వారిని చెదరగొడుతున్నారు. ఇక నిరసన చేస్తున్న వారిని అక్కడ నుంచి ఈడ్చుకెళ్తున్నారు. అయితే సంక్రాంతి పండుగ వరకు సమయం ఇవ్వండి అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ కోర్టు ఆర్డర్ ప్రకారంగానే ఇళ్లను తొలగిస్తున్నామని అధికారులు వెల్లడించారు. రైతులు కోర్టును ఆశ్రయించడంతో వారి నష్టపరిహారాన్ని కోర్టులో జమ చేసినట్లు ఎయిర్పోర్ట్ అథారిటీ సిబ్బంది చెబుతున్నారు.